స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి
నమస్తే. అయ్యప్ప స్వామి శరణు ఘోషతో Gaddapotharam Municipality లోని మాదారం దద్దరిల్లింది. మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వాళ్ళ అన్న సుధాకర్ గౌడ్ ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవం అయితే ముగిసింది. మనతో పాటు సురేందర్ గౌడ్తో పాటు కుటుంబ సభ్యులంతా ఉన్నారు. వాళ్ళ ఇంట్లో మొదటిసారి కన్యాస్వామిగా సంపత్ మాల ధారణ చేయటంతో అయ్యప్ప పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. సంపత్ మనతో ఉన్నారు. స్వామి ముందుగా నమస్తే. మొదటిసారి అనుకుంటా బహుశా మీరు మాల వేయటం.
అవును స్వామి, అవును. ఫస్ట్ టైం ఇది కన్యాస్వామి. ఇప్పుడు
సో గతంలో పడి పూజలకి మీరు వెళ్ళుంటారు. ఇప్పుడు మీ చేతుల మీద మీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరిగింది, ఎట్లా అనిపించింది?
అంటే మంది ముందు పడి పూజలు చూస్తుండే నార్మల్గా, ఇప్పుడు పడి పూజ చేయడం చాలా మంచిగా అనిపించింది. ఈ అయ్యప్ప ఎప్పుడు మన చెంబడి ఉండాలని కోరుకుంటున్నాం.
మీ ఫ్రెండ్స్ని చాలామందిని ఇన్వైట్ చేసినట్టున్నారు మీరు.
అవును స్వామి, ఫ్రెండ్స్ కూడా అందరు వచ్చారు, అందరు కుటుంబ సభ్యులు, స్వాములు కూడా అందరూ మంచిగా వచ్చారు. పూజ మంచిగా ఘనంగా జరిగింది. స్వామి శరణం.
ఎట్లా మీరే అడిగారా అయ్యప్ప పడి పూజ పెట్టాలి ఈ ఇయర్ అని చెప్పి, లేకపోతే ఇంట్లో వాళ్ళు చెప్పారు?
నార్మల్గా అట్లా అయిపోయింది ఇక అనుకున్నాం, కానీ నార్మల్గా అయిపోయింది స్వామి.
మనతో పాటు సుధాకర్ గారు ఉన్నారు. చాలా అద్భుతంగా అయ్యప్ప పడి పూజ జరిగింది. వాస్తవానికి గ్రామాల్లో ఇలాంటి అయ్యప్ప పడి పూజలు చాలా తక్కువగా జరుగుతాయి. ఈరోజు అందరూ సంతోషంగా తిరిగి వెళ్ళారంటే మీ ఆధ్వర్యంలో జరిగిన ఈ పడి పూజ వల్ల ఎట్లా అనిపించింది ఈ ఏడాది?
చాలా సంతోషంగా అనిపించింది. చెప్పిన దానికన్నా మేము అనుకున్న దానికన్నా టార్గెట్ ఎక్కువనే వచ్చారు. చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది పూజ.
మొట్టమొదటిసారి బహుశా మీ కుటుంబంలో మాలధారణ చేయటం ఎట్లా అనిపిస్తుంది?
అంటే అయ్యప్ప స్వామి మాల ఫస్ట్ టైం వేసిండు. మేము శివమాల మేము ఆల్రెడీ 20 సార్లు వేసినాము. ఇక ఫస్ట్ మా కన్ను చిన్న స్వామికి మేము ఆల్రెడీ శివమాల వేసినాం కాబట్టి అయ్యప్ప స్వామి మాల వేపిద్దారంటేనే వేస్తా అంటే సరే ఓకే వేసేయమని చెప్పినాం అన్నట్టు. అట్లా
చాలామంది అతిథులు వచ్చారు, అందరూ ఆత్మీయ కలయిక జరిగింది ఈరోజు అయ్యప్ప స్వామి ద్వారా. ఎట్లా అనిపించింది? దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చినట్టున్నారు స్వాములు.
చాలా దూరంకి వెళ్ళి నర్సాపూర్కి వెళ్ళి దౌలతాబాద్కి వెళ్ళి చాలా దూరాలకి వెళ్ళి వచ్చారు. చాలా సంతోషం అనిపించింది పూజ, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం పూజ పెట్టినాము కూడా. ఇంతవరకు శివమాల కూడా పూజ అంటే మేము అంతా కలిసి పెట్టుకున్నాము, కానీ ఇంటికాడ అనేది పెట్టలే, ఇదే ఫస్ట్ టైం అన్నట్టు.
సురేందర్ గారు, ఎంత సంపాదించామనేది కాదు, ఇట్లాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మీలాంటి వాళ్ళ మీద ఉంటుంది. ఎట్లా అనిపించింది ఈరోజు ఈ మహాపడి పూజ?
ఈరోజు మాదారం గ్రామంలో ఈ యొక్క పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేసి మా కుటుంబ తరపున చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి వీళ్ళ మాదారంలో ఉన్న భక్తులందరికీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అయ్యప్ప స్వాములందరూ వివిధ గ్రామాల నుంచి కూడా రావడం జరిగింది. అదేవిధంగా మా ఆత్మీయ బంధువులు, బంధుమిత్రులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క పూజలు అందరూ పాల్గొని ఆ దేవుని ఆశీస్సులు అందరూ పొందడం జరిగింది. కాబట్టి అందరి గిట దేవుని ఆశీస్సులు మరీ ఇంకా బాగుండాలి, అందరి గిట ఎల్లవెల్ల మంచిగా ఉండాలని సభాముఖంగా కోరుకుంటున్నాను.
సో పడిపూజ జరిగిన సందర్భంగా కొంత అధికారులు కూడా మనకి సహకరించారనుకోవచ్చు. ఆ సిబ్బంది కానివ్వండి, ట్రాఫిక్ ఆ చివరి వరకు ఆగిపోయింది. మీరు వాలంటీర్లను పెట్టారు, చాలా చక్కగా ముగించారు ఈరోజు పడిపూజని.
అంటే ఫస్ట్ నుంచి గిట కుటుంబం అంటే అందరితో ఆత్మీయంగా ఉంటుంది కాబట్టి అందరి గిట అడ్జస్ట్ అయిపోయారు. విలేజర్స్ గిట ప్రతి ఒక్కరి గిట అరే మన ప్రతి ఫలానా ఇంట్లో పూజ జరుగుతుందంటే అది మన పూజలకు అందరి గిట భావించి అందరూ అధికారులు కానీ అదేవిధంగా గ్రామస్తులు కూడా అందరు గిట సహకరించారు ప్రతి ఒక్కరు.
సో అంచెలంచెలుగా కష్టపడి ఎదిగిన వ్యక్తిగా మాకు కూడా తెలుసు. మీరు ఏమన్నా బలమైన కోరిక కోరుకున్నారా అయ్యప్ప స్వామిని రాబోయే రోజుల్లో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి?
ఇప్పుడు ఏముంది, భగవంతుని మనం ఆయన మనం మరవలే ఎప్పటికీ. 20 ఏళ్ళ నుంచి నేను శివమాల వేస్తాను, అన్నగిట శివమాల వేసిండు, ఇంకో అన్నగిట శివమాల వేసారు, మా అన్న కొడుకులు గిట వేసారు. ప్రతి ఒక్కరు గిట భగవంతుని దారిలో నడుస్తూ ఉన్నాం కాబట్టి ఆయన దారి చూపిస్తున్నా ఆ దారిలో వెళ్తున్నాం అంతే. ఆయన ఏది చూపిస్తే అది ముందుకు వెళ్ళాల్సింది అంతే.
సో బలమైన సంకల్పం ఉంది సురేందర్ గౌడ్ అని చాలామంది నాతో చెప్తూ ఉంటారు. రానున్న ఎన్నికల నేపథ్యంలో కోరికైతే ఉండటంలో తప్పు లేదు. బలంగా కోరుకున్నారా స్వామివారిని?
ఉంటే కోరికలు కోరి బాగుండాలి. భగవంతుడు అన్నీ మనకు అనుకూలంగా ఇస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చినాడు కాబట్టి ఆయన రూట్లో మనం ప్రజలు మన ద్వారా ఏ కార్యక్రమమైనా చేయడానికి మనం ముందుకు వెళ్తూ ఉన్నాం కాబట్టి ప్రజలు ఆశీర్వాదిస్తారు. అదేవిధంగా ప్రజల ఆదర అభిమానాలు ఎప్పుడు మా మీద ఉండాలని, ఆ భగవంతుని ఆధార అభిమానాలు గిట్ట ఉండాలని కోరుకుంటున్నాం.
అండ్ ఫైనల్గా రాజకీయాలు పదవులు ఎలా ఉన్నా ఈ పడిపూజ కార్యక్రమం మీరు మొదలుపెట్టారు కాబట్టి ముందు ముందు కొనసాగిస్తే మంచి జరుగుతుంది అందరికీ, ఈ ఊరు ప్రజలకు కూడా.
భగవంతుడు చేపిస్తూ ఉన్నాడు, అది ఎంత దూరం అయినా అంత దూరం వెళ్ళడానికి మేము అందరం రెడీ ఉన్నాం. మా కుటుంబ సభ్యులం కంపల్సరీ ఇంకా ముందు ముందు గిట దైవ కార్యక్రమాలు ఏదున్నా ప్రజల మధ్యకు తీసుకెళ్తాం. ప్రజలందరినీ ఒకతానికి చేసి గ్రామాభివృద్ధికి సహకరిస్తాం.
రైట్. మనతో పాటు కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు ఈ మాదారానికి సంబంధించి. గణేష్ గారు, చాలా చక్కటి అయ్యప్ప పడిపూజ జరిగింది మన మాదారంలో, ఏం చెప్తారు?
ఈరోజు మా గ్రామంలో మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున పడిపూజ జరగడం మొట్టమొదటిసారి. అందులో భాగంగా మండలం మొత్తమే కాకుండా నియోజకవర్గం స్థాయి నుంచి కూడా లీడర్ రావడం జరిగింది. అయ్యప్ప స్వాములు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. గ్రామ ప్రజలు కూడా అందరూ ఇక్కడ వచ్చి స్వాములను ఆశీర్వదించి భోజన దాములు స్వీకరించి వెళ్ళడం జరిగింది.
Gaddapotharam Municipality లోని మాదారంలో అయ్యప్ప పడిపూజ మహోత్సవం ముగిసింది. మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ పడిపూజ జరిగింది. ఇక్కడ ప్రజలంతా బాగుండాలి, ఈ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆధ్యాత్మిక కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. రాబోయే ఏడాదుల్లో కూడా మరింత వైభవంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్ కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, News16 Madaram నుంచి.